ఏ ఇప్పుడు వేసిన బంద్ చేయి. తీరా క్యాన్సల్ అవుతుంది.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటలకు వీడియో ఇస్తున్న ఈ రెండు బండ్లు కూడా, ఈ ఒక బండి ఏమో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి కస్టమర్లు వచ్చారు, సారే వీడియో తీస్తుండు, వీడియోలో కనబడద్దని చెప్పినట్టు ఊరోళ్ళు, అందుకే కనబడతలేడు. ఇంకా పెళ్లి కాలే, పెళ్లి సంబంధాలు వస్తాయి అన్న, నువ్వు వీడియో చూపెట్టకన్నాడు. ఆ బండి వాళ్ళకు ఢిల్లీలో two thousand seventeen model Maruti Baleno Delta second variant, auto climate వస్తుంది, four power windows, power steering, alloy wheels ఉన్నాయి, ఏబిఎస్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, white colour manual, twelve forty eight C C diesel engine, eighty thousand తిరిగింది. కస్టమర్కు ఆ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు ఇప్పించిన బండి తీసుకొని ఇప్పుడు వెళ్ళిపోతారు. వాళ్ళ బండి అవసరం లేదు, ఫోన్ వదిలి వాళ్ళ బండి వాళ్ళే తీసుకొని పోతారు, మనకేం సంబంధం లేదు. మనం మొత్తం డాక్యుమెంట్స్ ఒరిజినల్ అన్ని వాళ్ళకి ఇచ్చేసినాం. Insurance, pollution, original R C card, owner పెట్టిన ట్వంటీ నైన్ థర్టీ సంతకాలు, ఏ టు జెడ్ డాక్యుమెంట్స్ అప్ప చెప్పినాం. వాళ్ళు అక్కడ వాళ్ళ పేరు మీద మార్చుకుంటారు. మనం ఢిల్లీలో వాళ్ళకు నాలుగు ఇరవై ఐదుకి ఇప్పించినాం. Seventeen manufacturing, seventeen registration, Maruti Baleno Delta. ఇక ఈ బండి విషయానికి వస్తే పెద్దపల్లి నుంచి ఒకసారి ఐదు లక్షల యాభై వేలకు కొన్నాడు, మూడు లక్షల యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిండు. మిగతా రెండు లక్షలు ఇప్పుడు నేను ఇక్కడ పేమెంట్ ఇచ్చేసిన. ఇప్పుడు బండి బయలుదేరుతుంది. వాళ్ళు రేపు బండి ఉదయం లిమిట్ అయిపోయింది రమేష్, నేను రేపు కొడతాను బండి పంపి అంటే మా డ్రైవర్కు డబ్బులు డీజిల్ టోల్గేట్ పైసలు నేనే ఇచ్చి పంపిస్తున్నా. ఇది పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి టౌన్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. Commission, N O C, commission, diesel tollgate పైసలకు సంబంధం లేదు. ఐదు లక్షల యాభై వేలు బండి ధర, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. రెండు వేల పద్దెనిమిది ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం డీజిల్ బండి, కేవలం సిక్స్టీ టూ థౌజండ్ తిరిగింది. ఈ బండి మనం ఢిల్లీలో ఇప్పించినాం, వాళ్ళకి ఎన్ఓసి ఇస్తాం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అయితే నేను నిన్న ఈరోజు వీళ్ళు నిన్న కూడా నాకు కాల్ చేసిర్రు. ఈ రోజు ఉదయం ఒక వీడియో చేసినాం మళ్ళీ, ఎందుకంటే నీళ్ళ నెంబర్లు నా దగ్గర లేవు. వీళ్ళు చేసినాక తర్వాత మస్తు వందల కాల్స్ వచ్చినాయి కాబట్టి నెంబర్ మిస్ అయితే అని వీడియో చేయగానే ఈ తమ్ముంది ఇది రామగుండం, ఇద్దరు రామ, ఇది మొత్తము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. ఈ పిల్లాంది మెట్పల్లి, ఇక్కడ స్టూడెంట్ చదువుకుంటుండే. ఏం చదువుతున్నాడు? డిగ్రీ, ఇక్కడ డిగ్రీ చేస్తుండు. వీళ్ళిద్దరేమో మీరు ఆ కేదార్నాథ్ దర్శనం అయ్యారు. మొత్తం గ్యాంగ్ పెద్దగా నచ్చింది అని ఇద్దరిని ఎక్కించకపోతా అని చెప్పిన. మొత్తం ఈ ముగ్గురిని ఇప్పుడు కార్లు ఎక్కించి పంపిస్తున్నా. వీళ్ళు ముగ్గురు, అవతల ముగ్గురు ఉన్నారు. బండికి ఇద్దరు ఇద్దరు కూర్చొని పోతారు. ఆ వీళ్ళకి రూటుకు చూపెట్టడానికి అబ్దుల్లాబాయ్ ఉన్నాడు, బండి వెనక బండి పొమ్మని చెప్పిన. No problem. రెండు బండ్లకు ఫాస్టాగ్ ఇక్కడనే వేయించిన హైదరాబాద్ ఢిల్లీలో. ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. నేను ఇంకా టెన్ డేస్ ఉంటా. చాలా కాల్స్ వస్తున్నాయి, అన్న నాకు ఈ బండి కావాలి, ఆ బండి కావాలని. కానీ నేను ఇలా తిరగాలంటే సార్ మీరు వాయిస్ ఇయ్యరు సార్, మాట్లాడకుండా మీరు వాయిస్ ఇయ్యరు, కనబడకుండా ఎట్లుంటుంది సార్ పరిస్థితి చెప్పండి.
కొంచెం రిస్కే ఉంటుంది.
ఎన్ని రోజుల మీరు తిరగబట్టి ఎట్లుంది పరిస్థితి?
రెండు రోజులు అవుతుంది. ఘోరంగా ఉంది వెదర్, ఘోరం ఫస్ట్.
టైం ఎంత వేస్ట్ అవుతుంది?
చాలా టైం వేస్ట్ అవుతుంది, కాల్స్ ఎక్కువ వస్తాయి,
ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవడానికి గంటలు పడుతుంది సార్.
పడుతుంది.
మనోళ్ళు అక్కడ ఉండి ఇంటికాడ ఉండి ఉట్టిగానే ఫోన్ చేసి నువ్వు ఆడనే ఉన్నావుగా చూస్తే ఏమవుతుంది అని మాట్లాడుతారు. వీళ్ళు నా దగ్గరికి రావడానికి వీళ్ళకు రైల్వే స్టేషన్ దగ్గరికి రావడానికి గంటన్నర పట్టింది. వీళ్ళు వచ్చాక పాపం పొద్దుగాల వచ్చారు, మళ్ళీ వేరే వాళ్ళని నచ్చితే నేను వాళ్ళని ఎక్కించుకోపోతా కావచ్చు. వచ్చి బండ్లు పనులు మొత్తం ఏ టు జెడ్ సార్. పని ఎట్లా తొవ్వలు ఎక్కడ ఇబ్బంది ఉండద్దని ఏ టు జెడ్ మొత్తం చేపించి బండి ఇప్పుడు వాళ్ళకు ఫుల్ ట్యాంక్ డీజిల్ చేపించి ఇప్పుడు అప్ప చెప్తున్నా. ఈరోజు బయలుదేరితే రేపు నైట్ వరకు రీచ్ అవుతారు, ఎల్లుండి మార్నింగ్ వరకు క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. వీళ్ళు జగిత్యాల వరకు వచ్చి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఈ ఒక బండి డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతుంది. వాళ్ళు ఆదిలాబాద్ నుంచి చక్కగా వెళ్ళిపోతారు మహబూబ్నగర్ జిల్లాలో కాబట్టి. ఈ పిల్లలు మాత్రం ఈ పోటీ కోస్కోట్లో జగిత్యాల దాకా పోతే ఈయన రేపు పొద్దుగాల వచ్చి ఎల్లుండి పొద్దున వచ్చి ఈయన బండి తీసుకెళ్తాడు పెద్దపల్లి, మాకు దగ్గరనే. ఒకవేళ ఆయన పోగానే వస్తే వీళ్ళు అదే బండిలో పెద్దపల్లి దాకా పోతారు రామగుండం వాళ్ళే కాబట్టి. ఒకవేళ ఆయన ఫోన్ చేస్తే ఈ బండి ఎట్లుంది ఆయనకి చెప్పు, నీ మొబైల్ నెంబర్ చెప్పు.
Double nine five nine double seven three one three nine.
Double nine five nine double seven three one three nine కరెక్టేనా? ఈ సార్ది ఫోన్ నెంబర్ ఏదో సాయి రెడ్డి, Sai Venkatareddy Ramagundam.
Sai Venkatareddy.
వీళ్ళిద్దరు వీళ్ళు కేదార్నాథ్ యాత్రకు పోయి రిటర్న్ లా జగిత్యాల పోతుర్రు. ఈ తమ్ముడేమో ఇక్కడనే చదువుకుంటాడు, వన్ ఇయర్ అవుతుందట పాపం. వచ్చి ఇప్పుడు ఇంటికి పోతుండు ఈ ట్రిప్ లా. మళ్ళీ వచ్చినప్పుడు నాకు కాల్ చేయి, నేను ఈయనే ఉంటా. ఎప్పుడు వచ్చినా ఫోన్ చేయి తీస్తాము. వీళ్ళు మనోళ్ళు సార్, చాలా మంది కాల్ చేస్తే డబ్బులు ఎన్ని తీసుకుంటామని అడుగుతారు. నేను మీకు డబ్బులు లేదు. ఇప్పటికీ వెయ్యి మందిని ఇక్కడికి వెళ్ళి ఇంటికి పంపించిన ఒక్కళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే, నా పని ఇది. మీరు కూడా వాళ్ళన్నా వెహికల్స్ కోసం వచ్చేది ఉంటే సార్ నా మొబైల్ నెంబర్ ఇందులో ఉంది టూ ఫోర్ సెవెన్, దీనికే కాల్ చేయర్రి. టైం పాస్ కాల్ చేయొద్దు, నేను రిస్క్ తీసుకోను. మీరు ఫోన్ చేస్తే నేను ఆ పని ఈ పని అంటే ఏ పని చేస్తా, కార్ల పని మాత్రమే చేస్తా. కార్ల గురించి నన్ను అడుగుర్రి, అన్న నువ్వు ఆడ నుంచి నీ కాశ్మీర్ గేట్ ఎంత దూరం వస్తుంది, మాకు పలానా సామాన్ కావాలి, క్రిస్టా బంపర్ కావాలి, ఈ ఫార్చునర్ది ముంగ డోమ్ కావాలని అడుగుతారు. ఆ పనులు నేను చేయలేదు సార్. ఐటమ్ కాస్ట్లీదే కావచ్చు, కానీ సమయం ఎక్కువ వేస్ట్ అవుతుంది నాకు, నేను తిరగలేను. అందుకోసం చెప్తున్నా, పన్నె వరకే పన్నెండు ఒకటి అవుతుంది, లేచే వరకే ఏడు ఎనిమిది అవుతుంది, ఇక్కడ దుకాణాలు తీసే వరకు పదకొండున్నర అవుతుంది, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు ఎవడు ఉండడు, అందరు ఇంటికి వీక్తారు. అందుకే ఆ లోపల ఏదైనా రెండు బండ్లు అమ్ముకుంటే నాలుగు పైసలు వస్తే ఇంటికి ఉండవచ్చు. ఇక మీరు చెప్పిన పని అంతా చేసుకుంటుంటే నేను నా పెళ్ళం పోరాలని ఎట్లా చేయాలి? అట్లా ఉంటుంది గురుగారు. మీరు కారు కొనేది ఉంటే ఈడ దాకా రారి, మిమ్మల్ని ఎంబడేసుకొని తిరుగుతా, కానీ కమిషన్ తీసుకునే పని చేస్తా. వీడియో తీసే సారు నాకు one week back ten thousand కొట్టిండు కియా కరెన్స్ కావాలని. ఒక రెండు మూడు బండ్లు వెతికి పెట్టినా, రెండు మూడు బండ్లు ఫోటోలు కూడా పంపించిన, కానీ వాళ్ళు మళ్ళీ మైండ్ మార్చుకొని కియా కరెన్స్ వద్దు, మేము ఢిల్లీకి వస్తాం, నువ్వు బండ్లు చూపెట్టు, మాకు నచ్చింది కొనుక్కుంటాం అంటే రెండు రోజులు తిప్పినా ఈ బండి లాస్ట్కి నచ్చింది. పేమెంట్ అయ్యేసరికి లేట్ అయింది, ఇలా బ్యాంకు బంద్ అయినా పాపం మొత్తం పేమెంట్ చేసేసారు. ఇప్పుడు బండి తీసుకెళ్తారు. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ ఇంటికాడ ఉంటారు. బండికి బండి ఎట్లుంది సార్ మీరు కొన్న బండి?
బాగుంది.
తక్కువనా ఎక్కువనా రేట్?
తక్కువనే.
అవి అట్లుంటుంది సార్. డైరెక్ట్ కస్టమర్ తోటి మాట్లాడించిన వాళ్ళు నాకు ఏదైతే చాటింగ్ చేసారో అంతా క్లియర్గా చూపెట్టిన వీళ్ళకు నచ్చింది, కొనుక్కున్నారు, బండి తీసుకొని పోతుర్రు. రేపు నైట్ ఇంటికాడ ఉంటారు. ఈ బండ్లు రెండు సోల్డ్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి సార్. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు కాల్ చేయరు. నేను ఇక్కడ ఇంకా టెన్ డేస్ ఉంటా. రైల్వే స్టేషన్లో దిగి ఫోన్ చేయరి, లొకేషన్ పంపిస్తా. కమిషన్ ఇస్తే బండ్లు చూపెడతా. నేను కొన్నాక ఇస్తా. నేను బండి చూడలేదు అంటే రాకుర్రి, నేను చూడాలి, నేను తిరగా మీ అమ్మండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.